చేస్తే గురువాజ్ఞతో చేసేది పూర్తి ఫలితం వస్తాయి. గురువు లేకుండా చేసేది మీకు 25% కావచ్చు, 50% కావచ్చు, 100% కావచ్చు. అది అకార్డింగ్ టు సిచ్యువేషన్, అది చేసే వాళ్ళని బట్టి, మీరు ఆ సమయాన్ని బట్టి, ఆ తిథిని బట్టి, ఆ వారాన్ని బట్టి, ఆ నక్షత్రాన్ని బట్టి, మీ మనస్సును బట్టి, మీరుండే నిండుదనాన్ని బట్టి అది ఉంటుంది ఆ ఫలితం అనేది. కానీ గురువు చెప్పడం వల్ల మరి ఎందుకు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ అంటే ఇంకెవరు? అమ్మవారు సాక్షాత్ గురువు, అమ్మవారే గురు రూపంలో వస్తుంది. ఇంకా ఆయనకు దేవుని కన్నా నేను చిన్నవాడిని అని చెప్తాడు. చాలా చాలా విశేషమైన వ్రతం. మీకు అదృష్టం. ఆ యొక్క రజనీ మేడము వాళ్ళ గ్రూపు, ఈ యొక్క రజనీ గారు, రాధా గారు వారి యొక్క గ్రూపు, ఆ యొక్క రాజుగారు మన ఏపీ రాజు గారు, మన గోదావరిఖని మాస్టర్ వారు, వారు అమ్మ నెంబర్ తెలుసుకొని అమ్మ కాల్ చేసి, అమ్మ మేము వ్రతాలు చేస్తున్నాము, మేము అన్ని ఇంటర్నేషనల్ వైశ్య ఫౌండేషన్ మీద మొన్న 1 మంత్ బ్యాక్ కొత్తపేట దిల్సుఖ్నగర్లో చేశాము, మళ్ళీ ఉంది. మొన్న వైశ్య ఫౌండేషన్ సికింద్రాబాద్లో చేశారు. అలా సుల్తానాబాదు, జగిత్యాల, ఆర్య వైశ్య భవన్లో కానీ, వాసవి కన్యకా పరమేశ్వర టెంపుల్లో కానీ అలా ఈ వ్రతాలు చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నామంటే, మీరు ఎందుకు ఇంతమంది వచ్చారంటే ఒక కారణం చెప్తాను. మీకు తెలియని ఒక రహస్యం ఉంది. అందరు వైశ్యులైన ఎక్కువ మంది వైశ్యులు ఉన్నట్టున్నారు. రేవంత్ నామధేయస్య సహ కుటుంబస్య చింతకుల గోత్రోభవస్య గంగాధర నామధేయస్య శ్రీదేవి నామధేయస్య సహ కుటుంబస్య ములకల గోత్రోభవస్య వెంకటేశ్వర నామధేయస్య కృష్ణమ్మ నామధేయస్య వేణుగోపాల నామధేయస్య లక్ష్మీ నామధేయస్య. మహిమాఖ్యుడు చాలా మహిమలు చేస్తుంటాడు ముందు మధ్యలో ముందు ఆయన పూజ చేస్తున్నాడు. పురతదనగదుంద పాదపీఠ మహిమాఖ్య మన హృదయమందు క్షరించుగాక. దత్త కుటుంబమే మన హృదయంలో ఉంటే మంచి ఆలోచనలు, మంచి భావనలు, మంచి సంకల్పాలు అన్నీ మంచి జరుగుతాయి. అలాగే అక్షంతలు తీసుకోండి, దత్తస్వామిపై వేయండి. నంబర్ 9 దత్తస్వామిపై వేసి, ఓ స్వామి, నీవు పూజ అంతయ్యే వరకు ఇక్కడే ఉండు తండ్రి, నా యొక్క కలశంలో ఆ యొక్క యంత్రంలో కొలువుండే తండ్రి, కుంభేశ్వరుని సన్నిధి కొరు, యంత్రేశ్వరుని కుంభేశ్వరుని సన్నిధి కొరు అంటే ప్రీతి భావంతో ఉండు తండ్రి అని అక్షంతలు వేసి నమస్కారం. స్వామిని సర్వ జగన్మాత యాగం యావత్ పూజా సాంగ తావత్మానం ఎందుకు పంపాడు? మన యొక్క కారణం ఏమిటి? మనం ఎందుకు వచ్చాము? మళ్ళీ ఎక్కడికి వెళ్తాము అనేది ఆలోచించకుండా శాశ్వతంగా ఈ యొక్క భూలోక వాసంలో ఉంటానన్నట్టు, లక్షల సంవత్సరాలు జీవిస్తామన్నట్టు ఆ యొక్క ప్రజలు ఆలోచిస్తున్నారట. ఆలోచించి వారి యొక్క సంతానాన్ని, కుటుంబాన్ని, వారి యొక్క ఆస్తులను, అలాగే ధనాన్ని కనక వస్తు వాహన రూపేణ 100 సంవత్సరాల బ్రతికే పరిస్థితి లేదు ఇప్పుడు. మరి అది అనుభవించే పరిస్థితి లేదు. అయితే ఆ యొక్క బ్రహ్మ సృష్టి ఎలా వెళుతుందంటే తాను అనుకున్నట్టు వెళ్ళక ఇంకొక రకంగా వెళ్తుందట. ఎందుకంటే మాయ సృష్టించాడు కదా, ఆ మాయలో చిక్కుకున్న మానవుడు తన ఎరుక మర్చిపోతున్నాడట. ఎరుకంటే తయారై ఒకనొక సందర్భంలో మళ్ళీ వర్ష రూపంలో భూమిపై పడి ఎక్కడి నుంచి వచ్చిందో ఆ స్థితికే వెళ్ళిపోతుంది, ఆ చోటుకే వెళ్ళిపోతుంది ఆ నీరు. అలా ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళాలి. అది మనం తెలుసుకోవాల్సింది. అప్పుడు అత్రి మహర్షి ఆ ముగ్గురికి నమస్కారం చేసి, అయ్యా నాకు ఏమి వద్దు, మీరు ముగ్గురు పుత్రులై పుట్టండి. బాలుడు ముందు కనిపించాడు. అప్పుడు అత్రి మహర్షి యొక్క భార్య సాధ్వి అనసూయ మాత, అసూయ లేని మహాపతివ్రత పట్టుబట్టారు. అమ్మా అలా కాదమ్మా, నేను లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చాను, పండితులను పామరులను అందరినీ. ఆ యొక్క అమ్మ అయితే దత్త, నేను ఇచ్చింది కదా నీ శరీరము, నాకు ఇచ్చి వెళ్ళు అని అమ్మ వేడుకున్నది. అప్పుడు ఆ బాలదత్తుడు అన్నాడు. అప్పుడు అమ్మకు సంపూర్ణ జ్ఞానం కలిగింది. ఈ యొక్క హృదయం నుంచి అంగుష్టాంత మాత్రాన మన ఓ దత్త, నీవు లోకాలను ఉద్ధరించడానికి వచ్చిన గురువయ్యా, ఇంకా యథేచ్ఛగా నీ ఇష్టానుసారంగా నీవు వెళ్ళవచ్చు. ఇలా పండితులను పామరులను ఉద్ధరిస్తూ ఈ మన దేశమంతా తిరిగి కాశీ, గయా, ప్రయాగ అన్ని చోట్ల తిరిగి సహ్యాద్రి స్థానంలోకి వచ్చి ఆ యొక్క అనఘామాతను వివాహం. ఇది అష్టమి రోజు చేస్తే అనఘాష్టమి అంటారు, మిగతా రోజు చేస్తే అనఘా వ్రతం అంటారు. మరి ఈ వ్రతానికి ఎంత ప్రాశస్త్యం ఎందుకుంది? ఈ వ్రతం ఎందుకు చేసుకుంటే అన్ని సంకటాలు తొలగి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి అంటారు. చాలా ఇప్పటికీ సహ్యాద్రి స్థానంలో సూక్ష్మ రూపంలో చిరంజీవులై ఉన్నారు. ఎందుకున్నారు? నిత్యం తపస్సు చేస్తున్నారు. ఎవరి కోసం చేస్తున్నారు? మన కోసం. ఎవరైతే వారి నామం చేస్తున్నారు, కారణం శ్రీ శ్రీ గణపతి 85లో స్వామికి ఆశ్రమాన్ని నెలకొల్పిన తర్వాత ఈ యొక్క వ్రతాన్ని తనే ఆచరించి ఈ వ్రతం ఇలా ఉంటుంది అన్ని అందరు దత్తభక్తులకు దత్తక్షేత్రాల్లో అష్టమి రోజు ఈ యొక్క వ్రతాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి బుక్మెంట్ చేసి మాలాంటి వారికి అన్ని సంకటాలు పోతాయి, అన్ని కష్టాలు తొలుగుతాయి, అన్ని బాధలు పోతాయి. ప్రధానంగా మనకు వచ్చిన సమస్యలన్నిటికీ ప్రధానమైన కారణం ఒక్కటే, పాపం. పాపం తప్ప ఏదీ లేదు. మరి ఎలా తగ్గించుకోవాలి పాపాన్ని? అఘము అంటే పాపము, అనఘము అంటే పాపరహితము. ఆ వ్రతంలోనే ఉంది. ఆ అఘము అంటే పాపం, అనఘము అనఘా వ్రతం అంటాము. అంటే పాపాలను తొలగించడానికి సులభమైన ఏకైక వ్రతం ఇది. ముగ్గురు అమ్మవార్లు, ముగ్గురు అయ్యవార్లను ఏకకాలంలో పూజించే అతి సులభమైన నియమాలు ఎక్కువ లేని ఏకైక వ్రతం ఇది దత్తవ్రతం, అనగా వ్రతం అంటారు. ఆ వ్రతంలోనే ఉంది. మన పాపాలు తొలగితే మన మనసులో ఉన్న ధర్మబద్ధమైన, ఇది గుర్తుంచుకోండి క్యాప్షన్, ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇది ఈ వ్రతంలో ఉన్న విశేషం. అనారోగ్యాలు కావచ్చు, వ్యాపార సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు. మరి ఈ వ్రతం ఒక్కసారి చేసుకుంటే అయ్యవారు మరి మా మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయంటే అది మీరు చేసుకున్న పాపాన్ని బట్టి. ఇంత పాపం ఉంటే ఒక వ్రతం చేయమని కాదు, కానీ అష్టమి రోజు దొరకడం కష్టం. అష్టమి రోజు ఆల్రెడీ 6 నెలలు బుక్ అయిపోయింది, డిసెంబర్ వరకు అష్టమి బుక్ అయిపోయింది. అలా ఉంటుంది ఈ వ్రతం. అయితే ఈ వ్రతం ఒక్క సంవత్సరం కింద మీరు ఆచరిస్తే, అంటే సామూహికంగా ఒక్కసారో 2 సార్లు 3 సార్లు సంవత్సరం మీరు పటం మీద మీ ఇంట్లో ప్రతిరోజు మీరేమీ కోరుకోవాల్సిన లేదు, మీ ఇంట్లో సమస్యలన్నీ పోతాయి. ఇంట్లో ఉన్న ప్రతి సమస్య తగ్గుతుంది, సమస్యకంతా నివారణ. ఏ సమస్య అయితే ఆ మొదలు ఉంటుందో, అంటే అది పిల్లల సమస్య కావచ్చు, వ్యాపార సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా కావచ్చు, అది మొదలు నెరవేరుతుంది. ఎప్పుడు ఎక్కడ ఎలా ఇవ్వాలో ఆ ఫలితాన్ని గురువు ఇస్తాడు. కలియుగంలో వచ్చే జన్మకు ఇంకా కఠినంగా ఉంటుంది. 30 ఏళ్ళకే అన్ని రోగాలు వస్తున్నాయి. మీకు తెలియదు ఏం కాదు, నేను చెప్పేదేం లేదు. ఓం వేణునాథే నమః, ఓం దుష్ట సంహారకాయ నమః, ఓం శిష్ట సంపాదకాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం అశ్వత్థరాయ నమః, ఓం చిద్రూపే నమః, ఓం ప్రజ్ఞరూపాయ నమః, ఓం ఆనందరూపే నమః, ఓం బ్రహ్మరూపే సౌభాగ్యలక్ష్మీదాయ నమః, ఓం సచ్చిదానంద రూపాయ నమః. ఓం సకల లోకౌక సంచారాయ నమః. ఓం సకల వేద ఉపవశకృతాయ నమః. ఓం కుటుంబ వృద్ధిదాయక నమః. ఓం గూఢపాకదోషినే నమః. ఓం పంచకజ్జా సుప్రదాయ నమః. ఓం కందఫలాదేవే నమః. ఓం సద్గురవే నమః. ఓం శ్రీమద్ దత్తాత్రేయాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం అనఘాయ నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి అష్టోత్తరనామావళి పూజాంచ సమర్పయామి. ఇప్పుడు ఆషాఢ మాసం అమ్మవారికి 108 నామాలతో కుంకుమ చేస్తాం. మీ ముందు తమలపాకు పెట్టుకోండి. అమ్మవారి పాదాలపై కొంచెం కుంకుమతో యోగేశాయ నమః. ఓం త్రివిధాగవిదాయ కుటుంబిన్యే నమః. ఓం సిద్ధసేవ్యపదే నమః. ఓం ఆత్రేయ గృహదీపాయ నమః. నమః. ఓం రౌద్రే నమః. ఓం జంబాసురవిదాయిన్యే నమః. ఓం జంబముక్తవతే నమః. ఓం నమః. ఓం నౌషాత్మదాత్రే. అందరికి తీసుకున్నారు కదా అక్కడి నుంచి. స్వామి నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. మధ్యలో వేసి దోశతో నమస్కారం చేసుకోండి. మళ్ళీ మీరు కూర్చొని ప్రయత్నం మీకు తెలుసు కదా, కుడి చేతిలో మధ్యలో పోసుకోండి, ఎడమ చేతి మూసించండి, అక్షతలు పోసుకొని 3 సార్లు ఇలా తిప్పండి. మీరు అమ్మ ప్రత్యక్ష కార్తవీర్య భార్గవేంద్ర వనగోలోకృతౌ తుషరామే వృక్షణై యాని కాని పాపాని జన్మాంతృతాంచ తాజాని వృక్షం వృక్షం పదే పదే పాపో గంగా శనాగోచన అన్నయో షణ్మాతీతమేవ షణ్మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జనార్దన. బుద్ధి చేయగాని అంతరాత్మ చేయగాని సహజ సిద్ధ స్వభావం చేయగాని శ్రీమన్నారాయణకు దత్తదేవునకు సద్గురునకు సమర్పిస్తున్నాను. ఆ యొక్క అమ్మవారి వారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. భక్తి పూజితమయా దేవ. 3 వ్రతకథలు ఉంటాయి, 2 పెద్దగా ఉంటాయి, ఒకటి కొంచెం పెద్దగా ఉంటుంది. మీరు నిదానంగా కాసేపు తొందరగా ముగిస్తాను. సంసేవ్యతే సంపూజ్యతే అనఘాష్టమి వ్రతమోత్తమం భక్తావళి వాంఛాప్రదం యత్సేవన కష్టం గతం పీడావళి శామ్యప్యతే. దత్తాత్రేయ స్వామి భగవానికి జై, బోలో అనఘా మాతాకి జై, బోలో సద్గురునాథ్ మహారాజ్ కి జంబదైత్యునితో ఓడిపోయి వచ్చాము, మమ్మల్ని రక్షించండి, మాకు ఒక దారి చూపించండి అని బృహస్పతిని వేడుకోగా ఆ బృహస్పతి ఇలా చెప్తున్నాడు, ఓ ఇంద్రుడా, ఇంద్రా, ఇంద్రా దేవతలారా, మీరు జాగ్రత్తగా వినండి. మీకు వచ్చిన ఈ కష్టానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా రక్షించలేరయ్యా అని చెప్పినాడు. మరి ఎట్లా? మీరే ఏదైనా ఒక దారి చూపించాలని మళ్ళీ వేడుకున్నారు. పర్వాలేదు, అయితే ఒక మార్గం ఉంది. ఆ యొక్క సహ్యాద్రి స్థానంలో దత్తస్వామి అమ్మవారితో అష్టభుజులతో ఉన్నారు. వెళ్ళి వారి పాదాలు పట్టుకోండి. ఒక దత్తస్వామి మాత్రమే మీకు వచ్చిన సమస్య నుంచి బయటపడగొట్టగలడు, ఇంకా ఎవరు బయటపడలేరు అని చెప్పాడు. గట్టిగా చెప్పాడు. చెబుతూ మరి ఆ దత్తస్వామి మీకు ఎలా దొరుకుతాడంటే ఆ పీడయ్యా, అభిషేక ప్రియుడు శివుడైతే, అలంకార ప్రియుడు నారాయణుడైతే, దత్తస్వామి పరీక్షా ప్రియుడయ్యా. మీరు అనుకోవచ్చు, అయ్యో దత్తస్వామి పరీక్షలు పెడితే నేను నెగ్గుదామా, ఇంకా ఆయన పెడితే మేమేం తట్టుకుంటాం అనుకోకూడదు. గట్టిగా కష్టాలు పెట్టినప్పుడు గట్టిగా, స్వామి కష్టాలు పెట్టింది నీవే, కష్టాలు తొలగించేది నీవే అని గట్టిగా నిలబడితే ఆ యొక్క పని చేయించుకుంటాడు. ఈ అమర్నాథ్ కుటుంబం వాళ్ళకి ఇక్కడ అనుభవం, వ్రతం చేయించారు ఒక 2 నెలలు కింద. వాళ్ళకు భారీ వర్షము, వ్రతం ప్రారంభమయ్యే గంట ముందు పరీక్ష అది. వాళ్ళు వ్రతం అవుతుందో కాదో అని చాలా భయపడ్డారు. మార్కండేయ గుడిలో చేసాం, ఒక్క చినుకు లేదు. 5:30కు వచ్చాను, నేను 4:30 బయలుదేరి 6:30కు వ్రతం ప్రారంభమైంది. అందరు 180 మంది వచ్చారు. మంచిగా వ్రతం చేసుకున్నారు. కానీ అన్నప్పుడే దత్తస్వామి వ్రతం చేస్తుంటాను అనుకుంటున్నారు, మరి పరీక్ష ఉంటుంది సుమా అని చెప్పాను. ఎందుకని అనుకోకుండా అనుకోకుండా వచ్చింది. అలా ఉంటుంది. పరీక్ష పెడతారు. కాలాతీతుడు, రూపాతీతుడు, గుణాతీతుడు అన్నాము. ఏ రూపంలో ఆయన అక్కడ ఉండొచ్చు ఆ సహ్యాద్రిస్థానంలో. మరి ఒక ఏమాత్రం సంశయం చెందకండి అని చెప్పారు. ఎవరు? దేవగురు అని బృహస్పతి. ఆ యొక్క అమ్మవారిని అయ్యేవారిని వచ్చేసరికి ఒక ఆడమగ కనిపించారు సహ్యాద్రిస్థానంలో. ఆ వాళ్ళు ఎలా ఉన్నారంటే, అయ్యవారు చినిగిన మాచిన బట్టలు, ఒక భిక్షగాడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు స్వామివారు. అమ్మవారు ఏమి లేని అడుక్కొని చీర కట్టుకుంటారు కదా, కొందరు ఉంటారు కదా భిక్ష, వాళ్ళ లెక్క ఉందట అమ్మ. చుట్టూ అర్ధనగ్న స్త్రీలు ఉన్నారట. ఒక చేతిలో మద్యము, ఒక చేతిలో మాంసము. ఇక చూడండి దేవుడు ఏమనుకోవాలంటే దత్తదేవుడు ఇలా ఉంటాడని అనుకోవాలా వాళ్ళు? వచ్చింది సంశయం, కానీ గురువు చెప్పాడు, వెంటనే సంశయం తీసేశారు. గట్టిగా వెళ్ళి పాదాలు పట్టుకున్నారు. చెప్పినాడు. అలా వారు దేవతల పని చెప్తారు. ఆ స్వామి వారు దేవతల యొక్క పని చేసి పాపభీతితో ఉంటాము, నిత్యము పాపాలు చేస్తాము, పాపాలకే తొందరగా మనం అట్రాక్ట్ అవుతాము, ఆ మాటలకే తొందరగా మనం అట్రాక్ట్ అవుతాము. మరి పాపాలు ఈజీగా మనం కడిగి వేసుకొని మనము జన్మ సార్థకత చేసుకోవడానికి, మన మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరికలన్నీ చేసుకోవడానికి ఉన్న ఏకైక గురువ్రతమే ఈ అనఘావ్రతము. ఈ వ్రతం మనము చిన్నగా ఇంటిలో కూడా ఈ యంత్రంపై చేసుకోవచ్చు, లేదా సామూహికంగా చేసుకోవచ్చు. ఆ యొక్క గుళ్ళల్లో ఎక్కడైతే ఈ వ్రతాలు చేస్తున్నారో ఈ వ్రతం నెరవేరాలంటే, ధర్మబద్ధమైన కోరికలను నెరవేరాలంటే ఈ వ్రతము మనకు స్వామీజీ వారు ఉపదేశించారు. ఈ వ్రతము 1985 వరకు కలియుగంలో లేదయ్యా. ఈ వ్రతము అంతరించిపోయింది, కనుమరుగైంది. 85లో స్వామివారు ఈ వ్రతాన్ని బయటకు తీసుకొచ్చి స్వామివారి వ్రతాన్ని ఆచరించి ఈ వ్రతం ఇలా ఉంటుందని ఒక బుక్ ప్రింట్ చేసి మాకు ఈ ఉపదేశం ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి ఈ వ్రతాన్ని దత్త ప్రచారాన్ని చేయమని స్వామి ఇచ్చారు. వారి ఆజ్ఞ మేరకే ఈ వ్రతాన్ని అన్ని పట్టణాలలో, అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, అన్ని ఊళ్ళల్లో ఎవరు ఎక్కడికి పిలిస్తే వెళ్ళి ఈ వ్రతాన్ని, వ్రత ప్రచారాన్ని, దత్త ప్రచారాన్ని చేస్తున్నాము. ప్రతి మనిషి జీవితంలో గురువు అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. గురువు లేని జీవితం గుడ్డి జీవితం అన్నారు. గురువు లేని జీవితము ఎంత ఉన్నతంగా ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత అందమున్నా, ఎన్ని చీరలున్నా, ఎన్ని బంగారాలున్నా, ఎన్ని భవనాలున్నా, ఎన్ని కార్లున్నా అంతా నిష్ప్రయోజనమని శంకరాచార్యులే ఆది శంకరాచార్యులే చెప్పారు. గురువు ఉంటేనే మన జీవితంలో ఒక అర్థం ఉంటుంది. గురువు మనకు జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా మన ధర్మం ఏమిటి అనే జ్ఞానాన్ని ఇస్తారు ఆ గురువు. ఆ గురువు యొక్క వ్రతమే దత్తస్వామి వ్రతమే మనం చేస్తున్నాము స్వామీజీ వారి ఆజ్ఞ మేరకు. ఆ గురు దత్త పరంపరలో భాగంగా స్వామి వారు దత్త అవతారమూర్తి ఆ యొక్క మైసూరులో పీఠాన్ని స్థాపించి 150 పైగా కేంద్రాలు స్థాపించి ఈ దత్త ప్రచారం స్వామీజీ వారు చేస్తున్నారు, ధర్మం చేస్తున్నారు. ఆ యొక్క స్వామీజీ వారి కోరిక మేరకే, ఆజ్ఞ మేరకే ఈ వ్రతాన్ని ఇక్కడ చేస్తున్నాం. మరి ఈ యొక్క దత్త వ్రతము, ఆ యొక్క గురు వ్రతము అందరికి అందాలి. గురువు విశేషం అందరికి తెలవాలి. ప్రతి జీవితంలో గురువు అనేవాడు ఉండాలి. గురువు ఉంటేనే మనం ఒక అర్థవంతమైన జీవితాన్ని మనము ముందుకు వెళతాము. ఆ జీవితంతో మన యొక్క జీవితాన్ని సార్థకత చేసుకోవడానికి మన పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు క్షేమంగా, మన హిందూ ధర్మము నశించకుండా క్షేమంగా ఉండాలంటే, వారు కూడా అందరూ బాగా ఉండాలంటే గురువు అనేవాడు తథ్యం. ఆ రామునికి, అవతారమూర్తులైన రామునికి, కృష్ణునికి, దత్తునికి సైతం గురువున్నారు. దేవుడు సైతానికి అంటే అవతారమూర్తులు ఎత్తిన ప్రతి వారికి గురువున్నారు. దేవతలు సైతం గురువున్నారు. గురువు లేనిదే సృష్టి లేదు. మొదటి గురువు అమ్మ, రెండో గురువు నాన్న, మూడో గురువు విద్య నేర్పేవాడు, నాలుగో గురువే సద్గురువు. జీవితంలో గురువు అనేవాడు ఉంటే మన జీవితం సాఫీగా, నిరాటంకంగా, ఒడిదుడుకులు ఉండవు. మన నిండు గుండె లెక్క మన జీవితం ఉంటుంది. అందుకే గురువు అనేవాడు జీవితంలో తథ్యమని చెప్పేసి ఆ దత్త మొదటి గురువే ఆది గురువు, అనంతమైన గురువు ఆ దత్తస్వామి సృష్టికే గురువు. కాబట్టి అమ్మవారే దత్త రూపంలో వచ్చింది, ఆ రూపంలో మనం అనుగ్రహిస్తుంది. కాబట్టి ఆ గురువ్రతము విశేషంగా భక్తి శ్రద్ధలతో ఈ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో జగిత్యాల పట్టణంలో మనం ఈ వ్రతం చేస్తున్నాము. ఇదంతా స్వామిజీ వారి యొక్క అనుగ్రహం, ఆ యొక్క వాసవి మాత వల్ల, ఆ దత్త ప్రభు యొక్క అనుగ్రహం వల్ల, ఆ సద్గురు కృప వల్ల ఈ యొక్క వ్రతాన్ని ఇక్కడ చేస్తున్నాము. వీరందరికీ వ్రతం చేసుకున్న వారికి, వ్రతానికి సహకరించిన వారికి, వ్రతానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ ఈ వ్రత ఫలితము అందాలని చెప్పేసి ఆ దత్తస్వామిని, ఆ వాసవి మాతను, ఆ సద్గురు దేవులను వేడుకుంటూ ఇంత ముగిస్తున్నాము.